అహల్యకు భానుమతి డబ్బు ఇస్తూ, నువ్వు ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోతేనే నా మనవడు మనవరాలు కొడుకు కోడలు అందరూ కూడా సంతోషంగా ఉంటారు, ఆ ఇల్లు ఈ ఇల్లు కలిసి ఉంటాయి అని అహల్యని ఎన్నో మాటలు అనడంతో అహల్య ఇల్లు విడిచి వెళ్ళిపోతుంది. ఇక రాత్రిపూట గౌతం నిద్రపోయిన తర్వాత వెళ్ళి తన లగేజ్తో సహా ఒక చోట కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఒక ఇద్దరు రౌడీలు బాగా తాగేసి అహల్య దగ్గరికి వస్తూ ఉంటారు. అదిగోరా అటు చూడు, ఈ పోస్టర్ అదిరింది కదా అని ఒక రౌడీ అంటూ ఉంటాడు. అప్పుడు ఇంకో రౌడీ, అవునరా పోస్టర్ నిజంగానే అదిరింది, సినిమా హీరోయిన్లా ఉంది, మన ఇంటికి తీసుకువెళ్ళిపోదామా అని అంటూ ఉంటే ఇక రౌడీలు అహల్య దగ్గరికి వచ్చి వస్తూ ఉంటారు. పాప మా ఇంటికి వస్తావా అని అడుగుతూ ఉంటారు. దాంతో అహల్య ఎంతగానో టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక వాళ్ళని చూసి భయపడిన అహల్య అక్కడి నుండి పారిపోవాలని ట్రై చేస్తూ ఉంటుంది. అప్పుడు రౌడీలు అహల్యని బలవంతంగా అహల్య పట్టుకొని ఉంటారు. ఇక అహల్య ఎంత ట్రై చేసినా వదలకుండా గట్టిగా పట్టుకొని ఉంటారు. ఇంకో పక్క గౌతం రాత్రిపూట మధ్యలో నిద్రలేస్తాడు. అహల్య ఎక్కడా కనిపించకపోవడంతో ఇల్లంతా కూడా తన కోసం వెతుకుతూ ఉంటాడు. అహల్య ఇంట్లో నుండి వెళ్ళిపోయిందని అర్థం చేసుకున్న గౌతం తనని వెతుక్కుంటూ ఇంట్లో నుండి బయటికి వచ్చేసరికి రౌడీలు అహల్యతో అసభ్యంగా బిహేవ్ చేయడం కనిపిస్తుంది. ఇక వెంటనే గౌతం ఆ రౌడీలిద్దరినీ కూడా చితక్కొట్టి అహల్యని కాపాడుతూ ఉంటాడు.